Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న వాస్తవ కోణాలను కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఈ రోజు ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చ తారాస్థాయికి చేరింది. ఓ పక్కన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి, ఇంకో పక్కన విద్యార్థి నేతలకు సంబంధించి, మరో పక్కన విపక్షాలకు సంబంధించిన పంచాయతీ సుడిగుండంలా తెలంగాణలో మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటి వరకు ఎవరు ఊహించని తారాస్థాయిలో కూడా తెలంగాణ పోరు ఉధృతమైందనే చెప్పొచ్చు. ఎందుకంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఆ నిరసన సెగలు కాస్త జాతీయ స్థాయిలో పంచాయతీ పెట్టాయి. ఇక దీనితో ఏం చేయలేని పరిస్థితులలో ముఖ్యమంత్రి ఉన్నారు అనుకుంటే పొరపాటే. ముఖ్యమంత్రి ఖచ్చితంగా కూడా తన వ్యూహాన్ని అమలు చేసి పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా పదును పెట్టాలనే లక్ష్యంతోనైతే ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి అసలు ఏం జరిగింది, వాస్తవ దృశ్యాలు ఏంటి అనేది మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నిజానికి ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటి, జరగబోయే పరిణామాలు ఏంటి అనేది కూడా ఒకసారి చర్చిద్దాం. నిజానికి ఒకసారి చూడండి, ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైరల్ అవుతున్న ఫోటో. నేను ఈ ఫోటోని ఎందుకు చూపెడుతున్నా అంటే మీ అందరికీ పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా ఎవరు ఊహించని పరిస్థితులు కూడా చోటు చేసుకున్నాయి. ఎందుకంటే ఎవరు కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల జోలికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెళుతుంది, అక్కడ 400 ఎకరాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆగం చేస్తుంది అని కూడా ఎవ్వరూ ఊహించలే. కానీ దానికి భిన్నంగా పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం వచ్చింది, మార్పు అయితే వచ్చింది. ఏ మార్పు? రాజకీయ పార్టీకి సంబంధించిన నేతలలో మార్పు వచ్చింది, వాళ్ళ అధికారంలో మార్పు వచ్చింది, వాళ్ళ పదవులలో మార్పు వచ్చింది. పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలను మనం చూస్తున్నాం. అయితే ఈ ఫోటో కాస్త ఎమోషనల్ అనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి బిడ్డ దీన్ని చూసి కలవరం చెందుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏంటి హైదరాబాద్ నిజంగా కూడా ప్రకృతిని విచ్ఛిన్నం చేయడం ఏంటి అనే ప్రశ్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క పౌరుడి నుండి ఉత్పన్నమవుతున్న ప్రశ్న. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఒకసారి చూడండి, ఇక్కడ ఇదంతా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి 400 ఎకరాల భూములకు సంబంధించి బుల్డోజర్లతోని జేసీబీలతోని కూల్చేస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఎందుకు కూల్చాల్సి వచ్చింది, ఎందుకు కూల్చుతున్నారు అనేది కూడా మీకు చాలా క్లారిటీగా కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ 400 ఎకరాలలో లేక్స్ లేవు, సరస్సులు లేవు, ఏది జంతువులు లేవు, ఏది లేదు. పూర్తి స్థాయిలో గుంట నక్కలు కొన్ని మాత్రమే ఉన్నాయని మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చేసిన ప్రకటన అందరూ విన్న విషయమే. కానీ ఇక్కడ విషయం ఏంది అంటే ఇక్కడ నెమళ్ళు కనబడుతున్నాయి, నల్ల జింకలు కనబడుతున్నాయి, సరీసృపాలు కనబడుతున్నాయి, వివిధ జాతులకు సంబంధించిన వృక్షాలు కనబడుతున్నాయి. వీటికి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మాత్రం సమాధానం చెప్పని పరిస్థితి కనబడుతుంది. నిజానికి జరుగుతున్న పరిణామాలను కాస్త మనం ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఏం జరుగుతుంది?
ఒకసారి ఇది చదివే ప్రయత్నం చేద్దాం. హఠాత్తుగా ఆకస్మిక యుద్ధ ప్రకటన చేసినట్లుగా, అర్ధరాత్రి శత్రు దేశంపై మెరుపు దాడికి దిగినట్లుగా, శత్రు శిబిరాలపైకి డజన్ల కొద్ది యుద్ధ ట్యాంకులను తొలగినట్టు, తెల్లారితే విజయం దక్కదేమోనని ఆదుర్ద పడినట్లు, పచ్చని మొక్కలను ఇనుప బూట్లతో కర్కశంగా నలిపివేసినట్లు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఆకుపచ్చని అడవి మీదికి బుల్డోజర్లతో విరుచుకుపడింది ప్రభుత్వం. బీభత్స కాండను కొనసాగిస్తుంది. ఓవైపు విద్యార్థుల పిటిషన్ కోర్టులో విచారణకు రాకముందుకే అడవినంతా తుడిచివేయాలని తహతహలాడుతున్నది. 50 జేసీబీలు, 500 మంది పోలీసులను పెట్టి రాత్రి పగలు తేడా లేకుండా విధ్వంసాన్ని కొనసాగిస్తున్నది ప్రభుత్వం. ఇది సర్కారు కారుచిచ్చు, ఇది యూనివర్సిటీపై గొడ్డలి వేటు. కంచె గచ్చిబౌలిలో కంచె చేను మేస్తే కాపాడేదెవరు అంటూ కూడా కనబడుతున్న దృశ్యం. మొన్నటి వరకు లగచర్ల, నిన్న మూసి, ఇప్పుడు హెచ్యుసి. భూములపై రేవంత్ ప్రభుత్వం మొదటి నుంచి కూడా దాగుడు మూతలాడుతున్నది. నిజాలను దాస్తూ అబద్ధాలను వడ్డీ వారిస్తున్నది. యూనివర్సిటీలో చెరువే లేదన్నారు, కానీ కలకలలాడుతున్న చెరువు కనిపిస్తుంది. జంతుజాలం, అరుదైన జాతులేవీ లేరు అన్నారు, కానీ మందలు మందలుగా జింకలు కనిపిస్తున్నాయి. నెమళ్ళ అరుపులు వినిపిస్తున్నాయి. యంత్రభూతం పదగట్టాన కింద పడి నగిలిన ఓ జింక కలేబరం కూడా బయటపడింది. గ్రీన్ లంగ్స్ ఆఫ్ హైదరాబాద్ను జేసీబీలు చింద్రం చేస్తుంటే పశుపక్షాదులు ప్రాణభయంతో చేస్తున్న అరుపులతో పరిసరాలన్నీ కూడా దద్దరిల్లుతున్నాయి. విద్యార్థుల ప్రతిఘటన నినాదాలు ప్రతిధ్వనిస్తున్నాయి. ఆ అరణ్య రోదన వినపడని కేవలం ఒక్క ప్రభుత్వానికి మాత్రమే. ఈ ప్రభుత్వానికి అలాంటి అరణ్య రోదన ఎక్కడ కూడా కనబడతలేదు. కాంగ్రెస్ గ్రీన్ హంట్ అంటూ కూడా చూడొచ్చు. కాంగ్రెస్ గ్రీన్ హంట్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక హెచ్యుసి భూములపైకి దండెత్తిన బుల్డోజర్లను ఒక్కసారి మనం మన భాషలో లెక్కించే ప్రయత్నం చేద్దాం. నెంబర్ 1 ఒక బుల్డోజర్, దాని తర్వాత మనకు కనిపించిన కాడికి లెక్క పెడితేనే దాదాపుగా ఒక 50 బుల్డోజర్లు వచ్చేటట్టున్నాయి, తక్కువలో తక్కువ. ఇక 1, 2, 3, 4, 5, 6, 7, 8, ఇగో 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, ఇగో 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, ఇగో ఇక్కడ 35, 36, 37, దాదాపుగా ఇగో ఇక్కడ 37, 37, 38, 38ను ఇగో 39, ఇగో 40. కేవలం మన కళ్ళ ముందు ఫోటోలో కనబడిన దృశ్యాలు. 40 బుల్డోజర్లు ఇక్కడ కనబడుతున్నాయి. ఎందుకు ఇవన్నీ ఇంత హఠాత్తుగా హెచ్యుసి భూములపై దండెత్తడానికి ప్రధానమైన రీజన్ ఏంటి అంటే ఇప్పటికి కూడా అవి చెప్పలేని పరిస్థితులలో కనబడుతున్నాయి. సో ఒకసారి ఇదంతా చూసే ప్రయత్నం అయితే చేద్దాం, అసలు ఏంటి ఈ పంచాయతీ ఏంది అనేది.
దేశ విదేశాల నుంచి విద్యార్థులు చదివే యూనివర్సిటీ క్యాంపస్ను పోలీస్ క్యాంపస్ చేసింది ప్రభుత్వం. విశ్వవిద్యాలయాల పెద్దల అనుమతి లేకుండానే వందలాది కాకీలతో విద్యార్థులపై విరుచుకుపడింది. ప్రశ్నించిన వారిని అరెస్టు చేస్తున్నది, అడ్డుకునే వారిపై లాఠీలు రులిపిస్తున్నది. రోహిత్ వేముల ఆత్మహత్య చేసుకున్నప్పుడు కాంగ్రెస్ యువనేత రాహుల్ గాంధీ వచ్చి తన రాజకీయ విమర్శల వేదికగా చేసుకున్నది ఈ హెచ్యునే. ఇందిరమ్మ ఇచ్చిన భూముల్ని గుంజుకొని అమ్ముకుంటానని తమ ప్రభుత్వమే చెప్తున్నా కూడా ఆ ఇందిరా మనవడు ఇదేందని అడగడం లేదు. ముఖ్యమంత్రి చెప్పినట్లు అక్కడ గుంటనక్కలున్నాయి, గుట్టలను మింగే గుంటనక్కలు ఉన్నాయి, గుంట భూమిని వదలని గుంటనక్కలున్నాయి. ఆ గుట్టను ఇప్పుడు రట్టు చేస్తున్న విద్యార్థులు. 1969లో తెలంగాణ ఉద్యమ ఫలితం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ హెచ్యుసికి ఇది స్వర్ణోత్సవ సంవత్సరం. బంగారు కాంతితో విశ్వవిద్యాలయం కొత్త వెలుగులతో విరజిమ్మే వేళ ప్రజాపాలన బుల్డోజర్లు ఆకుపచ్చని క్యాంపస్ను తూట్లు పొడుస్తున్నాయి. ఇది విధ్వంస రచన, ఇది విధ్వంస యోచన అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఇక్కడ ఏం జరిగింది? సాక్ష్యాలను ఒక మూడు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేసినాం, ఒకసారి చూద్దాం. చంద్రబాబు కన్నుపడ్డప్పుడే విద్యార్థుల ఆందోళన యూనివర్సిటీ కాకుంటే ఆందోళన ఎవరు ఎందుకు చేస్తారు? చంద్రబాబు కన్ను పడనప్పుడే విద్యార్థుల ఆందోళన యూనివర్సిటీ కాకుంటే ఆందోళన ఎందుకు చేస్తారు? ఆ భూమి బదులుగా వేరే భూమి ఇస్తానన్న బాబు అంటే ఆ భూమిని యూనివర్సిటీనేనని ఒప్పుకున్నట్టే కదా. ఆ భూమిలో జింకలు, రాళ్ళు, పక్షులే హెచ్యుసి అధికారిక వెబ్సైట్లో చిహ్నాలు. అనుబంధానికి ఇంతకు మించి ఇంకేం కావాలి? ఒకసారి ఇక్కడ చూడండి. సెల్ఫ్ గోల్ చేసుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం 400 ఎకరాలకు బదులు గోపనపల్లి తండాలో 397 ఎకరాలు ఇచ్చినట్లుగా డాక్యుమెంటరీ లీకులు. చంద్రబాబు హయాంలో ప్రైవేట్కు అప్పగింత. విద్యార్థుల ఆందోళనతో వేరే చోట కేటాయింపు సర్వే చేయకున్నా ప్రకటించిన ఏది టీజీఐఐసి రిజిస్టార్ ప్రకటనతో సర్కారు ఆ తిరు బట్టబయలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంది, ఆ భూమి హెచ్యుసిదే అంటూ ఆనాడు చంద్రబాబుకు సంబంధించిన ఒక పంచాయతీ బయటపడింది. అప్పుడు యూనివర్సిటీకి బదులు వేరే భూమి ఇస్తానని బాబు అంటే ఈ భూమి యూనివర్సిటీ దాన్ని ఒప్పుకున్నట్టే కదా. ఇక్కడ 400 ఎకరాల భూమికి బదులు గోపనపల్లి తండాలో 397 ఎకరాలు ఇచ్చినట్లుగా డాక్యుమెంటరీకి సంబంధించిన లీకులు కూడా బయటకు పడ్డాయి. రాత్రికి రాత్రే 400 జేసీబీలు, వందలాది పోలీసులు, యూనివర్సిటీ భూముల హరిత హాసనం, నిలమట్టమవుతున్న వేల వృక్షాలు, పొదలు, బిక్కుబిక్కుమంటూ జంతుజాలం పరుగులు, విద్యార్థుల నిరసనతో అట్టుడికిన క్యాంపస్. రేవంత్ సర్కార్ తీరుపై దేశవ్యాప్తంగా విమర్శలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి నిన్న సోమవారం సాయంత్రం తెలంగాణ భవన్కు వచ్చిన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థి నేతలతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, నేతలు జగదీష్ రెడ్డి, దాసు సయోన్, గెల్లు శ్రీనివాస్ తదితరులు అంటూ కూడా చూడొచ్చు. భూమి సర్కార్దే అయితే అర్ధరాత్రి దుర్మార్గం ఎందుకు? హెచ్యూసీపై దౌర్జన్యం, విద్యార్థులపై దాష్టికం, భూరక్షణ పోరాటంపై రేవంత్ సర్కార్ దుశ్శాసన పర్వం. ముంబై, ఛత్తీస్గఢ్ అడవులపై గగ్గోలు పెట్టిన రాహుల్కు పశ్చిమ హైదరాబాద్ నాశనమైనా పర్వాలేదా? ఫ్యూచర్ సిటీలో 15,000 ఎకరాలు సేకరించామన్నారు. మరి హెచ్యూసీ 400 ఎకరాలపై ఎందుకు కన్ను? హెచ్యూసీ విద్యార్థుల తెగువకు సెల్యూట్, కేటీఆర్ ఉద్యమానికి బీఆర్ఎస్ అండగా ఉంటుందని భరోసా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఒకసారి విద్యార్థి నాయకులు నిన్న మాట్లాడిలు, వాళ్ళ వాళ్ళ అంశాన్ని కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ ఈ విధ్వంసం కనిపించడం లేదా రాహుల్? హెచ్యుసి కాంగ్రెస్ అగ్రనేత మౌనం. ప్రతిపక్షంలో ఉన్న కేరళ, గుజరాత్లో ఓ లెక్క, తెలంగాణలో మరో లెక్క అని మండిపడుతున్న విద్యార్థులు, మేధావులు. తీవ్రమైన తప్పేదో జరుగుతున్నది. ప్రముఖ పొలిటికల్ కార్టూన్ సతీష్ ఆచార్య అంటూ కూడా చూడొచ్చు. ఎక్కడైనా ఇంతే, చాలా దురదృష్టకరం. రాజ్యం, ప్రభుత్వం, అధికారుల ప్రవర్తన ఇంతే. కార్తీ చిదంబరం. కోర్టు చెప్పేదాకా మీరు ఆగలేరా? ప్రముఖ జర్నలిస్ట్ బహర్ దత్ అంటూ కూడా చూడొచ్చు. విద్యార్థుల దగ్గర మారణ ఆయుధాలు ఉన్నాయట, జీవిత ఖైదు సెక్షన్లు పెట్టి జైలుకు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏంది, దుశ్శాసన దుర్మార్గం అని ఒక పాట ఉంటుంది కదా, గద అయిపోయింది తెలంగాణలో. ఇక చూడుర్రి, ఇక్కడ విషయం ఏంది అనేది ఇప్పుడు పూర్తి స్థాయిలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, ఇది దేశ విదేశాల నుండి వచ్చిన విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసిస్తారు. 1973 సంవత్సరంలో ఇందిరాగాంధీ ప్రభుత్వానికి సంబంధించి పార్లమెంట్లో బిల్లు పెట్టి మరీ 2300 ఎకరాలను యూనివర్సిటీకి కేటాయించింది. కేటాయించినప్పుడు ఏం జరిగిందంటే కొంత భూమిని అప్పటి కాంగ్రెస్ నేతలు ఏదైతే అక్కడ పూర్తి స్థాయిలో కూడా అంటే సర్వేకు సంబంధించి కావచ్చు, ల్యాండ్ రిజిస్టర్కు సంబంధించిన దాంట్లో కొంత భూమిని చేర్చలే. ఆ వివాదం కొనసాగుతుంది. మొదటి నుండి కూడా కొంతమంది నేతలు దాన్ని తప్పిస్తూ తప్పిస్తూ వచ్చిలు రికార్డులలో లేదు అంటూ కూడా ఇప్పటి నేతలు మౌనం ఇప్పటి నేతల యొక్క వ్యాఖ్యలు చేస్తున్న తీరు కనబడుతుంది. మరి గతంలో ఇదే చంద్రబాబుకు సంబంధించి ఆ భూమి కావాలి, మేము వేరే కాడ భూమిని ఇస్తా అంటే గోపనపల్లికి సంబంధించిన ఎపిసోడ్ ఇప్పుడు బయటకు వచ్చింది. సో ఇక్కడ ఏంది అంటే ఆ భూమి యూనివర్సిటీ భూమి అనేది పచ్చి నిజం. ఎందుకంటే అది ఇందిరా ఇచ్చింది, ఇందిరాగాంధీ ఇచ్చిన భూమి. ఆ యూనివర్సిటీ కోసం 2300 ఎకరాలను కేటాయింపు చేసింది. పార్లమెంట్లో బిల్లు కూడా పెట్టిళ్ళు. కానీ ఈరోజు ఆ భూమి యూనివర్సిటీది కాదు అంటూ ప్రభుత్వం కేసులు వేసి పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టి మొత్తానికి సరే భూమిది కాకపోవచ్చు, యూనివర్సిటీది అవునా కాదా పక్కన పెడితే అక్కడ పక్షులు లేవంట్రి, నీళ్లు లేవంట్రి, అన్ని గుంట నక్కలే ఉన్నాయని చెప్పారు. మరి నెమళ్ళు ఇక్కడ నుండి వచ్చినాయి, ఏది మచ్చల జింకల కలేబరాలు ఇక్కడ నుండి వస్తున్నాయి, ఏది మన నెమళ్ళ అరుపులు ఎందుకు వినబడుతున్నాయి, దీని గురించి ఏమన్నా మాట్లాడుతున్నారా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత జరుగుతున్నది కదా, దీని గురించి కనీసం ఒక్కరు కూడా ఉలుకు లేదు పలుకు లేదండి. చాలా బాధ అనిపించింది నాకు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కానీ ఇతరత్ర నేతలు కానీ అందరూ వెళ్లాల్సిన పరిస్థితి కనబడుతుంది. అక్కడ ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా ప్రతి ఒక్కరం కూడా మనం మాట్లాడుకోవాలి. హైదరాబాద్ ఏది అంటే 400 ఎకరాల భూమికి సంబంధించి జాతీయ ఉద్యానవనంగా ప్రకటించాలని కోరుతూ హైకోర్టులో పీల్ దాఖలు చేసిన ఏది వట ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థ వేసిందట. వేయడంతో ఇప్పుడు ఏం జరుగుతుంది అనే ఉత్కంఠ కొనసాగుతుంది. అయితే ఇలాంటి సందర్భంలోనే పూర్తి స్థాయిలో కూడా హెచ్యుసికి సంబంధించిన జరిగిన దాంట్లో పూర్తిగా కూడా ఒక పంచాయతీ తారాస్థాయికి అయితే కొనసాగుతుంది. దాంట్లో భాగంగా ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా కనీసం ఎవరు మాట్లాడలేని ఆ పరిస్థితులలో కూడా ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇంతకంటే దారుణమైన విషయం, ఇంతకంటే ఘోరమైన విషయం మనం ఒకసారి చూడాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఒకసారి నిన్నట్టుండి కూడా హెచ్యుసి భూములకు సంబంధించి ఈరోజు అంటే హెచ్యుసి భూములపై హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలైన పరిస్థితి కనబడుతుంది. దానికి సంబంధించి కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో పూర్తిగా కూడా ఇక్కడ మీరు చూస్తున్నారు ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా, విద్యార్థులకు సంబంధించి అరెస్టులు కానీ ఏ విధంగా కొనసాగుతున్నాయని కూడా మనం ఒక్కొక్కటిగా కూడా చూస్తున్నాం. ఇక్కడ కేటీఆర్కు ఇంటి ముందు కూడా పోలీసుల పహారా కొనసాగుతుంది. ఈ పోలీసుల పహారా ఎందుకు అంటే హెచ్యుసికి సంబంధించిన భూములు ఉన్నాయి కాబట్టి హెచ్యుసి భూములకు సంబంధించి పూర్తిగా కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములకు సంబంధించిన పంచాయతీ కొనసాగుతుంది. వాళ్ళందరికీ కూడా సంఘీభావం తెలిపి దాని ఉద్యమాన్ని పూర్తి స్థాయిలో కూడా ఇంకా ఉధృతం చేసేందుకు, వారందరికీ కూడా మద్దతు తెలిపేసేందుకు వెళ్తున్నారు అనే ఒక అనుమానంతో కేటీఆర్ ఇంటి ముందు ఇట్లా భారీగా మోహరించారు పోలీసులు. దానికి సంబంధించి కూడా మీరు చూడొచ్చు, పోలీసులకు సంబంధించిన పహారా ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అంటే సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి పూర్తి స్థాయిలో కనబడుతున్న ఎపిసోడ్. ఇక దీంతో పాటుగా నిన్న కొంతమంది విద్యార్థులకు సంబంధించి హెచ్యుసి విద్యార్థుల విషయంలో పోలీసులు గందరగోళం సృష్టించాలనుకోవచ్చు. ఎందుకంటే ఆ ప్రెస్ నోట్లో విద్యార్థులు కాదని, రిమాండ్ రిపోర్ట్లో మాత్రం పిహెచ్డి విద్యార్థులేనని తెలిపిల్లు వైనం. అయితే హెచ్యుసి 400 ఎకరాల భూముల అమ్మకాన్ని పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆందోళన చేసి ఈ ఇద్దరు విద్యార్థులకు సంబంధించి. అయితే ఇక్కడ వీళ్ళందరూ కూడా ఎవరు, రోహిత్ కుమార్ అండ్ ఎర్రం నవీన్ కుమార్ ఆ స్టూడెంట్స్ అంటూ కూడా ఇక్కడ వాళ్ళు స్టూడెంట్స్ కాదు ఏది అని కాదని చెప్పి, ఇగో ఇక్కడేమో వాళ్ళు పిహెచ్డి స్కాలర్, ఇగో రోహిత్ కుమార్, ఇగో సన్ ఆఫ్ ధర్మం కుమార్, 34 సంవత్సరాలు, స్టూడెంట్, పిహెచ్డి స్కాలర్ అని చెప్తూ హెచ్యుసి గచ్చిబౌలి అంటూ కూడా చెప్పి, ఇంకో ఆయన నవీన్ కూడా వాళ్ళ నాయన పేరు లక్ష్మీ నరసయ్య, ఏజ్ 32, వాళ్ళు కూడా స్టూడెంటే అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మాత్రం వాళ్ళు స్టూడెంట్స్ కాదు, వేరే కాదు, బయట నుండి వ్యక్తులు అని పోలీసులు పెట్టిలు. ఇక రిమాండ్ రిపోర్ట్కు సంబంధించి పూర్తి స్థాయిలో అయితే చెప్పిలు. వీళ్ళ దగ్గర నట మారణాయుధాలను అయితే ఇంకోటి రకరకాలుగా పూర్తి స్థాయిలో వీళ్ళను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక బుల్డోజర్లు ఎట్లొచ్చినాయి, ఏం కథ, అర్ధరాత్రి వేళ ఏ విధంగా జరుగుతుంది, హైదరాబాద్లో విధ్వంసం కొనసాగుతుంది, ప్రకృతి వినాశనం జరుగుతుంది అని చెప్పడానికి ఇదొక సాక్ష్యం. ఇక చూడురి, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుందండి. ఇగో ఏంది ఇది, ఏమన్నా మీరేంది సినిమా మొన్న వచ్చింది చూడు, అల్లు అర్జున్ పుష్ప 2 సినిమానా ఇదేమన్నా? పుష్ప 2 సినిమాని తలపిస్తున్నదండి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాలకు సంబంధించిన భూముల పంచాయతీ. ఇక చూడు ఎన్ని పోతున్నాయి, ఏంది అసలు, ఏంది కథ, ఏంది పంచాయతీ ఏంది, హైదరాబాద్లోని పచ్చని ఆ ఏంది చెట్లన్నింటినీ ఎందుకు నరుకుతున్నారు, ఏం కథ? ఇగో రాత్రి పగలు లేకుండా చెట్లను తొలగించే పనులలో ఎట్లొస్తున్నాయో చూడురి, క్యూ కడుతున్నాయి. పుష్ప 2 సినిమాని చూపెడుతున్నాడు మన రేవంత్ రెడ్డి గారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములకు సంబంధించి రాత్రి పగలు తేడా లేకుండా వస్తున్న పరిస్థితి. ఇంకో పక్కన ఏంది అంటే ఈ విధ్వంసాన్ని ఆపాలంటూ ఇక్కడ పూర్తి స్థాయిలో విద్యార్థులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కన్నా ఒకసారి ఇక్కడ విద్యార్థులు ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకా ఇగో చూడు, ఇగో పుష్ప 2 సినిమాను సేమ్ గిట్లనే కనబడుతుంది. ఆ సినిమాలో ఎట్లా అర్ధరాత్రి వేళ ఎట్లా జరుగుతున్నదో గట్ల కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఎంత ఘోరమైన విషయం, ఎంత దారుణమైన విషయం, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఒకసారి నిన్న ఇదే విషయానికి సంబంధించి మన ఎవరు కేటీఆర్ మాట్లాడిండు, ఒకసారి అది కూడా వినే ప్రయత్నం చేద్దాం.
అసెంబ్లీలో హెచ్సియులో గుంట నక్కలు ఉన్నాయట హెచ్సియులో, అందుకే మేము పోవడం లేదు. మేము అక్కడ అడిగేందుకు పెట్టలేదంటే ఇట్లా పనికిమాలిన మాటలు మాట్లాడతారు, ఆ పిల్లల ఉద్యమాన్ని దాని పవిత్రతను దెబ్బతీసే ప్రయత్నం చేస్తాడు ఈ ముఖ్యమంత్రి. ఆయన చిల్లర వ్యాఖ్యలతో ఆ పిల్లలు కొట్లాడుతున్న దానికి అపవిత్రతను ఆపాదించి ఇదేదో రాజకీయ దురుద్దేశాలతో జరుగుతున్న పోరాటం అని చెప్పి ఆ పిల్లల ఉద్యమాన్ని కూడా మలినం చేసే మూర్ఖుడు ఈ ముఖ్యమంత్రి.
ఎంత ఘోరమైన విషయం అంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఎక్కడికక్కడ ఇగో పాడెమోస్తున్న పరిస్థితి. హెచ్యూసీకి సంబంధించి ఒక ఆర్టికల్ కూడా వచ్చింది. ఇక చూడు, ఇక్కడ ఒకసారి చూడండి. హెచ్యూసీ భూములలో జీవరాశులు లేవని చెప్పి తప్పు చేశారు సారు. హెచ్యూసీ భూములలో జింకల సంచారం అంటూ కూడా ఈ యొక్క ఏంది కార్టూన్కు సంబంధించి కూడా ఇప్పుడు వైరల్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా హెచ్యూసీ భూములకు సంబంధించి హృదయ విదారకమైన సంఘటనే. ఎందుకంటే అర్ధరాత్రి నెమళ్ళు ఎట్లా అరుస్తున్నాయో కూడా ఒకసారి చూడుర్రి. ఎందుకంటే అది తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా వినాల్సిన పరిస్థితి. ఒకసారి నెమళ్ళు ఎట్లా అరుస్తున్నాయి నూరి. నెమళ్ళ అరుపులు హెచ్యూసీలో ఇంత గందరగోళం కొనసాగుతుంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా కూడా వ్యవహరిస్తలేదు. పూర్తి స్థాయిలో 400 ఎకరాలను కథం పొతం పెట్టింది, ఆల్రెడీ పొతం పెడుతున్నది. అక్కడ జీవరాశులకు సంబంధించి నిన్న ఏది మచ్చల జింకకు సంబంధించిన కలేభరాలు కూడా బయటకు వచ్చినాయి. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఈ రోజు మనందరం కూడా ఒకసారి మాట్లాడుకోవాలి. ఒక చెట్టును నరికితేనే అక్రమంగా ఏంది అంటే పూర్తి స్థాయిలో అటవీ చట్టం కింద కేసు నమోదు చేస్తారు. మరి అలాంటిది అక్కడ ఏది నల్ల మచ్చల జింక చనిపోయింది కదా, దాని మీద ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వం మీద కేసు పెట్టాల్సిన అవసరం లేదా? పర్యావరణవేత్తలు, పర్యావరణానికి సంబంధించిన సామాజికవేత్తలు వీళ్ళంతా ఎక్కడ పోయిళ్ళు? పర్యావరణాన్ని రక్షించాల్సిన బాధ్యత లేదా? ఈ రోజు అద్భుతంగా కూడా అందులో సరస్సు ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇగో సరస్సు చూడండి, ఇక్కడ సరస్సు ఎంత బాగున్నది. దాంతోపాటు నల్ల జింకలకు సంబంధించి నల్ల మచ్చల జింకలకు సంబంధించి ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, ఆ అనేక రకాలుగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. మొత్తం ఆగం చేసే పరిస్థితి కనబడుతుంది. మీరు హైదరాబాద్ మొత్తం తిరుగుర్రి, కాస్తో కూస్తో పచ్చని వాతావరణం ఉన్నది అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. కానీ ఇది నిజం. మళ్ళా తప్పితే ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర కనబడుతుంది, అంతకు మించి ఇంకెక్కడ లేదు. హైదరాబాద్లో పచ్చని వాతావరణం ఉంది అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, దాని తర్వాత ఇక్కడే కనబడుతుంది మీకు. అరే ఇంత దారుణమైన విషయం అనండి, ఎంత ఘోరం, ఎంత దారుణం అసలు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఆగం చేసే పరిస్థితి కనబడుతున్నది కదా. ఇదే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఇంత జరుగుతూ ఉంటే మొన్నటి వరకు ఇదే బుల్డోజర్లను తీసుకొచ్చి హైడ్రా బుల్డోజర్లకు సంబంధించి చూసినాం, దాని తర్వాత మూసీ చూసినాం, ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన పంచాయతీ. తెలంగాణలో బుల్డోజర్ల రాజ్యం చూడురి, మొత్తం అర్ధరాత్రి నుంచి 30 జేసీబీల పనులు, 400 ఎకరాలను మొత్తం సదును చేసే పనిలో పడ్డది. యూనివర్సిటీ భూములు కాదు, 20 ఏళ్ల కిందటే ఓ ప్రైవేట్ సంస్థ కేటాయింపు, న్యాయ పోరాటంతో భూమి దక్కించుకున్నాం. 2024 జూలైలో హెచ్యుసి సమక్షంలోనే సర్వే, 400 ఎకరాలపై భూమిపై టీజీఐఐసి ప్రకటన. సర్వే జరగలేదు, టీజీఐఐసి చెప్పింది అబద్ధం, ప్రాథమిక పరిశీలన జరిగింది, ప్రభుత్వం ప్రకటన కంటించిన హెచ్యుసి అంటూ కూడా చూడొచ్చు. పాపం పక్షులు, ఘోరం అనిపిస్తుంది. ఆ చెట్లను తొలగిస్తా అంటే సోషల్ మాధ్యమాలలో కూడా అరుపులు ఆ బెదుర్లతోని కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరుగుతున్న ఈ హృదయ విదారకమైన సంఘటనల గురించి ఈ తెలంగాణలో మేధావి వర్గం ఎక్కన్నో అర్థమైతలేదు, ప్రశ్నించే గొంతుకలు ఎక్కన్నో అర్థమైతలేదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సామాజిక వేత్తలు ఎక్కన్నో కనబడతలేదు. అనేక సంఘాలు కూడా తెలంగాణలో కుప్పలు కుప్పలుగా ఉన్నాయా, చెత్తబుట్టల కంటే అధ్వానంగా చాలా ఉన్నాయి కదా. ఏదన్నా జరుగుతూ ఇట్లా ఉరికొత్తారు, ఆడ తప్పుండేది ఏది ఉండేది, వాని స్వార్థ రాజకీయాల కోసం చాలా మంది దిగుతారు. మరి ఇదో ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఎందుకు రావట్లేదు? వాళ్ళ ప్రజల వాళ్ళ విద్యార్థుల పక్షాన ఎందుకు మాట్లాడతలేరు? ఇంత దారుణమైన పరిస్థితి నిజంగా కూడా చాలా హృదయ విదారకమైన సంఘటనలు అండి. మీరు మొత్తం చూడు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి చూస్తే మీకే అర్థమైతలేదు, మీకు మొత్తం అర్థమైతే సినిమా అక్కడ పెద్దగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎక్కడికక్కడ పంచాయతీలు కొనసాగుతున్న తరుణం కనబడుతుంది. ఇక దీనితో పాటుగా ఇది ఇట్లున్నది. సో మొత్తానికి ఈ విషయంలో కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర సహాయక మంత్రిగా ఉన్న బండి సంజయ్తో పాటు మన కిషన్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించి కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి వెళ్లాల్సిన బాధ్యత వాళ్ళపై ఉంది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఏదైతే ఉందో ఆ యూనివర్సిటీలో ఈరోజు పచ్చదనాన్ని హరిస్తున్నారు. వాళ్ళ యొక్క స్వార్థ కుటిల రాజకీయాల కోసం పూర్తి స్థాయిలో యూనివర్సిటీని దెబ్బతీసే ప్రయత్నం కొనసాగుతుంది. మరి ఈరోజు విద్యార్థుల పోరాటం న్యాయమైనప్పుడు విద్యార్థుల మీద అక్రమ కేసులు బనాయించి వాళ్ళని జైల్లో పెట్టాల్సిన అవసరం ఏంటి? వాళ్ళ ఒంటి మీద ఏది బట్టలు చింపుకుంటూ కూడా అరెస్టు చేసిన దారుణమైన పరిస్థితిని మరి జాతీయ కాంగ్రెస్కు సంబంధించిన రాహుల్ గాంధీ ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు స్పందిస్తలేడు అనేది కూడా ఒకసారి మనం మాట్లాడాల్సిన అవసరం కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా కనబడే అంశం ఇది. ఇక దీనితో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. BJP, Bharatiya Janata Party graph down. Bharatiya Janata Party.